సరే, ఇప్పుడు ఎలాగో విన్నారు కదా, మరి డాక్టర్ గారు మేడం ఏం చెప్తారో విందాం. సార్.
మేడం, నేను ఒకటే అంటాను, దేని గురించి అయితే రాజేష్ వచ్చాడో, ఒకటి భార్య అయితే నాకొద్దు, తల్లి ఎందుకు ఇలా చేసింది, అమాయకుడైన తమ్ముడు ఎందుకు ఇలా చేశాడు. తమ్ముడు అమాయకుడు కాబట్టి తమ్ముడు బహుశా అతనికి మీకు కూడా అర్థమై ఉంటుంది, తమ్ముడు సై అంటే సై, నై అంటే నై అన్నట్టు ఉంటాడు అంత. కానీ ఇక్కడ మేజర్గా ఏంటంటే భార్య నాకైతే వద్దు, అతను కూర్చున్నప్పుడు కూడా అతను ఒకే ఒక హోప్ ఏంటంటే కనుక, I don't want to prove my mother wrong. ఈ అమ్మాయి ఎవరో మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతుంది. కానీ నా తల్లి తర్వాత తల్లిలాగా, తల్లి కంటే గొప్పగా పెంచినటువంటి ఒక వ్యక్తిని నేను ఈరోజు ఒక బ్లాక్ షేడ్లో చూడాలని అనుకోవట్లేదు. అట్లీస్ట్ నా తల్లిని కరెక్ట్ అని ప్రూవ్ చేయటానికి ఈరోజు ఇక్కడికి వచ్చాడు. యూజువల్గా ఏంటంటే నా లవర్ నన్ను ఎలా ఎందుకు మోసం చేసింది, నేనేం తప్పు చేశాను, నా లవర్ మోసం చేసింది, ఈ వేదిక మీద నా లవర్ ఎందుకు అలా చేసిందో ప్రూవ్ చేయాలి అని యూజువల్గా ఆ ఎజెండాతో వస్తారు. కానీ ఇక్కడ రాజేష్ ఏ ఎజెండాతో వచ్చాడు అంటే, సరే ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటి అనేటటువంటిది ఆ బెడ్రూమ్ తలుపు తట్టి చూసిన తర్వాత ఎంత దిగజారిపోయినటువంటి ఈ అమ్మాయి తల్లిదండ్రులు వ్యతిరేకించి పెళ్లి కాకముందే ఒకటికి 2 సార్లు మా ఇంటికి వచ్చి నాతో సరసాలాడటం, లేదంటే నాతో ఏదో రొమాన్స్ చేస్తుందంటే అది వేరే విషయం. కాకుండా ఒక అమాయకుడైనటువంటి 22 సంవత్సరాల నా బ్రదరు, వయసు కంటే తన మానసిక పరిస్థితి ఒక 15 సంవత్సరాలు చిన్నదైనటువంటి వ్యక్తితో ఈరోజు ఆవిడ ఇలా ఉంది అంటే కనుక ఆవిడ ఎప్పుడో డిలీట్ చేస్తాడు అతను. తల్లి గురించి వచ్చాడు. అయితే రాజేష్, నేను బహుశా మీ తల్లి కూడా కరెక్ట్ కాదు అని ఈరోజు చెప్పడం అనేది మాకు చాలా బాధగా ఉంది. మీ తల్లి కూడా కరెక్ట్ కాదు అనేది ఆవిడకి ఇప్పుడు కాదు, మొదటి నుంచి ఒక ఎజెండా అనేటటువంటిది ఉంది. ఎందుకంటే కనుక మీ తండ్రి గారికి ఉంచుకున్నటువంటి ఆమె కొడుకు నువ్వు, not first wife కూడా కాదు. ఓకే, అది ఒకటి నెంబర్ 1. న్యాయపరంగా పెళ్లి చేసుకునేటటువంటి ఈమె కొడుకు ఇతను, ఇతనికి రాకుండా 2 సంవత్సరాల క్రితం వీలునామాలో నీ పేరు రాసేసి మొత్తం ఆస్తి అంతా నీకు ఇచ్చేయటం అనేది మీ తండ్రి గారు ఎందుకు చేశారో ఏంటో మరి నాకు తెలియదు. దాన్నైనా కొద్దిగా న్యాయపరంగా నీతివంతంగా మీ తండ్రి గారు రాసుంటే కనుక అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మీ తల్లి నీతిగానే ఉండేదేమో. కానీ ఈవిడ మానసిక పరిస్థితి ఈ 2 years back నుంచి మారిపోయింది. బహుశా ఊరు వాడ మాట్లాడటం, లేదంటే ఆవిడ పుట్టింటి వైపు వాళ్ళు మాట్లాడటం, మరి నీ కొడుకు సంగతి ఏంటి, అమాయకుడు కదా, వాడికి ఏమీ లేకపోతే ఏంటి, నీ గొంతు ఇలా ఎలా కోసాడని చెప్పి రకరకాల మంది. ఎందుకంటే ఆవిడని కూడా చూస్తుంటే అంత భయంకరమైనటువంటి గయ్యాలు గంపలాగా ఏమీ లేదు ఆవిడ కూడా, ఇక్కడ ఏం విరుచుకు పడిపోవట్లేదు ఆవిడ కూడా. ఆవిడకి కూడా ఎవరో నూరు పోసినటువంటి ఆలోచనల వల్ల ఈరోజు తన సొంత బిడ్డను కాపాడుకునాలి అనేటటువంటి ప్రయత్నంలో ఎవరో ఆవిడ బ్రెయిన్లో నింపినటువంటి ఒక కథన ఆవిడ ఇక్కడ ఈ పిచ్చి అమ్మాయికి చెప్పి ఈ అమ్మాయి ద్వారా ఆడించడం మొదలైంది.
ఒక లైన్ అయితే నేను చెప్పాలనుకున్నాను, అది ఏంటంటే Rajesh is a lucky fellow, Rajesh is in a safe zone. Lucky fellow అని ఎందుకన్నాను? నువ్వేం పెళ్ళి అయిపోలేదు నీకు ఈరోజు. ఇదే ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత అదే బెడ్రూమ్ తలుపు కొట్టిన తర్వాత మీ తమ్ముడితో కనిపిస్తే నీ పరిస్థితి ఏంటి? ఇది నెంబర్ 1. సో ఆ అమ్మాయి క్యారెక్టర్ పెళ్లికి ముందే తనకు తానుగానే అసాసినేట్ చేసేసుకుంది. నీ పెళ్లి జరగకముందే, ఈ అమ్మాయితో గుడ్డిగా పెళ్లి జరగకముందే
తన నిజస్వరూపం తెలిసింది.
నీ అసలు రూపం తెలిసింది. ఎవరు అసలు రూపం తెలిసింది? నీ భార్య అసలు రూపమే కాదు, మీ తల్లి యొక్క అసలు రూపం కూడా తెలిసింది. ఎందుకంటే అసలు రూపం తెలియలేదనుకో, ఏమో ఇప్పుడు గుట్టు రట్టయింది కాబట్టి, ఈ వేదిక ఉంది కాబట్టి తల్లి క్యారెక్టరు, కాబోయే భార్య క్యారెక్టర్ రెండు తెలియటం వల్ల అమ్మ మీ ఇద్దరికి ఒక దన్నం అని చెప్పి నీ దారిని వెళ్ళిపోవచ్చు. లేదంటే రేపో మాపో ఆ తల్లి ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు ఎవరో చెప్పారు కొద్దిగా అన్నంలో ఇదేదో కలిపేద్దాం అదేదో కలిపేద్దాం అని నిన్ను చంపేసి ఉండొచ్చు. ఈరోజు నువ్వు ఇక్కడ ఉండటం అనేది కూడా అదృష్టం. ఎందుకంటే ఆవిడ కన్నంతా కూడా ఆస్తి మీదే ఉంది. నీ ప్రాణాలు అనేటటువంటిది పెద్ద లెక్కలో కూడా లేదని నాకు అనిపిస్తుంది. ఈరోజు ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే next plan would be to kill you అయి ఉండొచ్చు. సో కాబట్టి నేనేమంటున్నానంటే రాజేష్ నువ్వు lucky and safe zone. Vaishnavi ఒకటమ్మా, ఎందుకంటే ఫస్ట్ నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుంటేనే నేను ఒక మాట అన్నాను, తల్లిదండ్రులు పరువు తీయొద్దమ్మా, మా తల్లిదండ్రులు వెళ్ళమన్నారండి, జాబ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి కాబోయే భర్త ఇంట్లో ఉండమని. ఏ తల్లిదండ్రులు అలా అనరు. నీకు నీ ఆలోచన శైలి, నీ వ్యక్తిత్వంలో చాలా లోపాలు ఉన్నాయి. పెళ్లిని ముందస్తునే వ్యాపారం కింద వాడేసుకోవాలనేటటువంటి తపన ఆలోచన నీకుంది. కాబట్టి ఏమైంది అంటే కనుక ఆవిడ మీ అత్తగారు మీరు 3 నెలల పాటు ఏదైతే మాట్లాడుకున్నారో ఆ మాట్లాడుకునేటటువంటి క్రమంలో రాజేష్తో మాట్లాడేదానికంటే మీ అత్తగారితో కూడా మాట్లాడి ఆవిడ ఏమందంటే, రామ్మ నువ్వు ఇక్కడికి రా, నా బాధలన్నీ నువ్వు తెలుసుకుంది కానీ నువ్వు వచ్చి ఇక్కడ ఉంటే కనుక నాకు ధైర్యంగా ఉంటుంది, మన ఇద్దరం కలిపి అతని ఆస్తి కాజేద్దాము, ఒక నాటకం ఆడదాము అని చెప్పేటప్పటికీ నీదేదైతే కనుక వేరే ఫుల్ టైం జాబ్ ఉందో ఆ జాబ్ తీసి పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చి ఉండటానికి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కనుక ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరిలో కూడా మాట్లాడేటటువంటి పద్ధతి, తీరు, వ్యవహారం చూస్తే కనుక కొద్దో గొప్ప తెలివితేటలు కానీ ఆలోచన కానీ అన్నీ ఉన్నదానివి నువ్వు ఒక్కదానివే. అందరికంటే ఉన్నవాటి అందరికంటే బాగా తెలివైన దానివి. కానీ నువ్వు చూపెట్టింది దొంగ తెలివితేటలు, వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి వాడినటువంటి తెలివితేటలు. నా ఉద్దేశంలో ఏంటంటే ఆవిడ ఎవరైతే కనుక ఆస్తి గురించి ఆవిడ పన్నాగం పన్నిందో ఆవిడకి ఎప్పటి నుంచో 2 years బట్టి అమాయకమైనటువంటి కొడుక్కి తండ్రి రాయలేదనేటటువంటి కోపం ఆవిడకుంది. నీకు ఇక్కడున్న వాళ్ళలో ఎవరి మీద పగ ఉంది? ఆవిడకు ఒక ఉద్దేశం ఉంది, ఒక ఆలోచన ఉంది. నీకెవరి మీద పగ ఉంది ఇక్కడ? నువ్వెందుకు ఆవిడ ఆడిస్తే ఆ తల ఆడించేసి ఇంత క్రిమినల్ యాక్టివిటీలోకి నువ్వు వెళ్ళావు? అక్కడ మోటివ్ ఉంది, ఒక టార్గెట్ ఉంది, నీకు టార్గెట్ లేదు. అంటే ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరిలో కంటే నువ్వు చాలా డేంజర్. నువ్వు ఇదంతా మీ తల్లిదండ్రులకి చెప్పి చేస్తున్నావా, చెప్పకుండా చేస్తున్నావా, లేదంటే మీ తల్లిదండ్రులతో తెగదెంపులు చేసేసుకుని ఒంటరి పక్షిలాగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి కుటుంబాలు కూలుస్తున్నావు అనేది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం.
సునీత గారు, మీరు ఏ ఉద్దేశంతో ఇది చేస్తున్నారో నాకైతే అర్థం కాలే. ఆస్తి కావాలి అనుకుంటే కనుక దానికి వేరే న్యాయం మేడం, లాయర్ మేడం లాంటి వాళ్ళు ఉంటారు. దానికి సంబంధించినటువంటి న్యాయ పోరాటం ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు అతని కొడుకులే కాబట్టి ఏ విధంగా ఆస్తి ఇద్దరికి చెల్లుబాటు అవుతుంది, ఏ విధంగా ఫైట్ చేయొచ్చు అనేది లాయర్ మేడం చెప్తారు. అంతేగాని ఒక పెళ్లి చేసుకున్నటువంటి, పెళ్లి కావాల్సినటువంటి ఒక ఆడపిల్లల్ని, పెద్దలు అంగీకరించినటువంటి పెళ్లిని అక్కడ కాదు ఇక్కడ పడుకో అని చెప్పి అతని మీద ఏదో కేసులు బనాయించాలనేటటువంటి ప్రయత్నం చేసి అతను జైలు కటకటాల వెనక అతను పంపించేసి ఆ అమాయకుడైనటువంటి మీ సవతి కొడుకు చేత బలవంతంగా సంతకాలు పెట్టేసి ఆస్తి కాజేయాలనుకునేటటువంటి మీ ఆలోచన శైలి చాలా తప్పు. అర్థమైందా? బహుశా ఎవరో మీకు నూరు పోసారు నూరు పోసారని ఎందుకు అంటున్నానంటే కనుక మీలో అంత భయంకరమైనటువంటి క్యారెక్టర్ నాకు కనిపించట్లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ అబ్బాయి ఇందాకటి నుంచి ఏమన్నాడు, మా తల్లి టాపు, తన కన్న తల్లి గురించి చెప్పలేదు, ఆవిడ ఎప్పుడు చనిపోయిందో ఆవిడ మీ గురించే మాట్లాడుతున్నాడు. మా తల్లి కరెక్టు, మా తల్లి కరెక్టు అన్నాడు. మీరు కూర్చున్నటువంటి 5 నిమిషాల్లో మీరు ఎంత భయంకరమైనటువంటి క్యారెక్టర్ మీరు ప్రూవ్ చేసేసారో దాంతో అతని గుండెలు పగిలిపోయినాయి. ఈ అమ్మాయి ఎవరు, నాకు నథింగ్, నా తల్లి ఏంటి ఇలా ఉంది అనేటటువంటి ఆలోచన ఆ అబ్బాయి ఉండి ఆఖరికి ఇందాక ఏమన్నాడు, సార్ నాకు ఎవరు వద్దు సార్, నేను ఒంటరి పక్షి, నాకు నేనుగానే బతుకుతాను, నాకు ఏ బంధాలు వద్దు, బాంధవ్యాలు వద్దు, నన్ను ఇలా వదిలేయండి వెళ్ళిపోతాను అన్నాడు. కరగట్లేదమ్మా నీ మనసు. ఆ కొడుకైతే ఒకటి, ఈ కొడుకైతే ఒకట. నీ కొడుకు అలా ఉన్నాడు, వాడి వైపు మాకు పూర్తి జాలి ఉంది, తండ్రి అన్యాయం చేశాడు, దానికి న్యాయ పోరాటం చేద్దాం, అతని మానసిక పరిస్థితికి ఏమైనా బాగు చేయడానికి ఏమైనా ప్రక్రియలు ఉంటే కనుక అవి కూడా అవలంబిద్దాం. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి నీ పెద్ద కొడుకుని క్షమాపణ అడగమ్మా, మనసు పూర్తిగా క్షమాపణ అడుగు. అది నేను చెప్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి నేను సౌత్ తల్లిగానే ఉన్నాను, మొదటి నుంచి వాడిని వేసేద్దాం అనుకుంటున్నాను, మొదటి నుంచి వాడంటే నాకు నచ్చట్లేదనే మాట రాలే. ఎప్పుడైతే కనుక పెద్ద ఆయన చనిపోయి ఈ విధంగా చేసాడో అప్పటి నుంచి నీ మానసిక పరిస్థితి మారిపోయింది. ఇప్పటికైనా కనికరించి ఆలోచించి తల్లి అనేటటువంటి ఒక మమకారాన్ని, తల్లి అనేటటువంటి ఒక పవిత్రతని నిలబెట్టాలి అనేటటువంటిది నా విజ్ఞప్తి అమ్మ. Okay,
thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.